రైతు బంధువులందరికీ వందనాలు. ఇక్కడ మీరు చూస్తున్నది చిక్కుడుకాయ తోట. ఈరోజు మనం చూడబోయే వీడియో ఇదే. ఈ చిక్కుడు తోటని ఎలా సాగు చేయాలి, దీనిలో తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలు, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. దీనిలో ప్రధానంగా రెండు రకాలు ఉంటాయి. ఒకటి పొద చిక్కుడు లేదా చెట్టు చిక్కుడు, రెండోది పందిరి విధానంలో చిక్కుడు తోటని సాగు చేయటము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా నాటుకోవాలి. ఇదైతే పొద చిక్కుడు. పందిరి విధానంలో సాగు చేసేవారైతే కొంచెం ఎడంగా నాటుకుంటే పైకి వెళ్ళిన తర్వాత ఏంటంటే తీగలు బాగా అల్లుకొని పాకుతాయి కాబట్టి కొద్దిగా దూరం ఎక్కువగా పెట్టుకోండి మొక్కలకి మొక్కలకి మధ్యలో, అలాగే వరుసల మధ్యలో కూడా కొంత దూరం ఉండే విధంగా చూసుకోవాలి. ఈ చిక్కుడుకైతే మొదట్లో కొంత నీరు తక్కువగా అవసరం అయినప్పటికీ రాను రాను చెట్టు పెద్దదయ్యే కొద్దీ, కాయ పట్టే కొద్దీ కొద్దిగా నీరు కూడా ఎక్కువగానే ఇవ్వాల్సి ఉంటుంది. నాలుగు రోజులకి ఐదు రోజులకి అలా ఒక తడి నీళ్ళు ఇచ్చుకుంటూ బలం మందులు వేసుకుంటూ ఉంటే కొంత అధిక దిగుబడిని తీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ చిక్కుడుని విత్తన రూపంలో నాటుకుంటారు. ముందుగా నేలని బాగా దుక్కి దున్ని కొంత పశువుల ఎరువు అవన్నీ వేసి కలిగి దున్నిన తర్వాత సాళ్ళుగా చేసుకొని సాలుకి సాలుకి ఇరవై నాలుగు అంగుళాలు పెట్టుకొని విత్తనం విత్తనం మొక్కకి మొక్కకి ఒక ఆరు అంగుళాలు ఎనిమిది అంగుళాలు ఉండే విధంగా విత్తనాల్ని విత్తన శుద్ధి చేసుకొని నాటుకోవాలి. నాటిన తర్వాత ఐదారు రోజులకి మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత ఒక మూడు నాలుగు ఆకులు వచ్చిన తర్వాత బోరాన్ని ఒకసారి స్ప్రే చేసుకుంటే ఆ తర్వాత నలభై ఐదు రోజులు యాభై రోజులకి పూత వస్తుంది. పూత వచ్చిన తర్వాత ఒక పది రోజుల్లో కాయలు రెడీ అవుతాయి. అంటే నాటిన దగ్గర నుంచి అరవై రోజులకి మొదటి కోతని కొయ్యొచ్చు. మొదటి కోత రెండో కోత ఒక రకంగా ఉన్నా కానీ ఇక మూడో కోత నుంచి దిగుబడి బాగా ఎక్కువగా ఉంటుంది. దిగుబడి మొదలైన తర్వాత వారానికి లేదా ఐదు రోజులకి ఒక కోత చొప్పున ఈ చిక్కుడిని కోసుకొని మార్కెట్కి తరలించుకోవచ్చు. ఈ చిక్కుడు పంటని మే నెల లేదా జూన్లో గనక నాటుకుంటే ఆగస్టు సెప్టెంబర్ కల్లా మనకి దిగుబడి మొదలవుతుంది. అక్కడి నుంచి సుమారుగా ఒక మూడున్నర నెలలు నాలుగు నెలల పాటు దిగుబడి తీయచ్చు. జనవరి ఫిబ్రవరి వరకు కూడా ఈ చిక్కుడు పంటని దిగుబడి తీయచ్చు. ఫిబ్రవరి తర్వాత ఏంటంటే శివరాత్రి నుంచి ఉగాది మధ్యలో మనకి పూత అయితే ఉంటుంది, కానీ ఆ పూత పిందె అవ్వదు. ఒకవేళ పిందె అయినా కానీ చాలా వరకు వాటిల్లో పురుగు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాదాపుగా ఫిబ్రవరి చివరికల్లా ఈ చిక్కుడు పంట అయిపోయే విధంగా చూసుకొని దానికి తగినట్లుగా నాటుకోండి. ఒక్కోసారి ఏంటంటే మనము మే జూన్లో నాటినప్పుడు ఏంటంటే అధిక వర్షాభావం ఉంటే ఆ వర్షాలకు కూడా కొంత పూత రాలిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఏంటంటే కొంతమంది వర్షాలు వెళ్ళిపోయిన తర్వాత నాటుకుంటారు, లేదా ముందుగానే నాటుకొని వర్షాలు బాగా ఎక్కువ వచ్చేటప్పటికి ఒక మూడు నాలుగు కోతలు కోసే విధంగా కూడా కొంతమంది నాటుకుంటూ ఉంటారు. ఎవరి అనుకూలాన్ని బట్టి వారు ఈ చిక్కుడు పంటని సాగు చేసుకోవచ్చు. ఇక దీనిలో తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలను గురించి మాట్లాడుకుంటే చిక్కుడు పంటలో మాత్రం ఖచ్చితంగా సస్యరక్షణ చర్యలు అయితే చాలా ఎక్కువగానే చేపట్టాల్సి ఉంటుందండి. ముందుగా నీళ్లు పెట్టుకోవటము, బలం మందు వేసుకోవటము, అలాగే కలుపు తీసుకోవటము, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ పొద చిక్కుడు ఏంటంటే నాటిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత పైన అక్కడక్కడ తీగల్లాగా వస్తాయి. వాటిని అయితే తల తుంచేయాలి. పందిరికి బాకేవైతేనేమో కింద ఉండే పక్కలెంబడొచ్చే తీగల్ని తుంచేస్తే పైకి వెళ్ళిన తర్వాత అవే అల్లుకుపోతాయి. ఇక మందులైతే మాత్రం కొంచెం ఎక్కువగానే స్ప్రే చేయాల్సి ఉంటుంది. వీటికి పురుగు అయితే కొంత అధికంగానే ఉంటుంది. తేనె బంకని, దోమని, అలాగే కాయతొలుచు పురుగని మనం చూస్తూనే ఉంటాం మార్కెట్లో. కాయ పైన అయితే బాగానే ఉంటుంది, లోపల మనం తుంచి చూస్తే పురుగు ఉంటుంది. కాబట్టి ఈ చిక్కుడు తోటకైతే వారానికో పది రోజులకో ఏదో ఒకటి తేలికపాటి మందు కొడుతూనే ఉండాలి. ఇంకా డిసెంబరు జనవరిలో అయితే మంచు ప్రభావం వల్ల బూడిద తెగులు అధికంగా వస్తుంది. ఆ బూడిద తెగులుకు సంబంధించిన మందుల్ని కూడా ఒకటికి రెండు సార్లు పిచికారీ చేసుకొని తగిన మందుల్ని కొట్టుకుంటూ ఉంటే ఈ చిక్కుడు పంటని జాగ్రత్తగా కాపాడుకొని అధిక దిగుబడుల్ని తీసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం గనక జాగ్రత్తగా పంటని కాపాడుకొని జూను ఆ సమయానికి దిగుబడి తీసే విధంగా ఉంటేనేమో మార్కెట్లో మంచి ధర అందుబాటులో ఉంటుంది. ఆ సమయంలో ఏంటంటే కొంత పంట తక్కువగా వస్తుంది కాబట్టి రేటు ఆశాజనకంగా ఉంటుంది. ఇక సంక్రాంతి ఆ సమయంలో దీన్ని ఎక్కువగా వాడతారు, కానీ అప్పటికేందంటే ఎక్కువ దిగుబడి అనేది మార్కెట్కి వస్తుంది. అందువల్ల ఒక మోస్తరు ధర పలుకుతుంది. ఇక శివరాత్రి దాటిన తర్వాత శివరాత్రి నుంచి ఉగాది మధ్యలో తోటలన్నీ తీసేస్తూ ఉంటారు కాబట్టి ఆ సమయంలో ఒక్కోసారి అయితే ధర ఉంటుంది, ఒక్కోసారేమో కాయలు నాణ్యంగా లేకపోవటం వలన ధర కూడా తక్కువగానే ఉంటుంది. సరైన సస్యరక్షణలు తీసుకొని జాగ్రత్తగా పంటని కాపాడుకొని మంచి నాణ్యమైన దిగుబడులను గనక తీస్తే ఈ చిక్కుడికి మార్కెట్లో ఒక్కోసారి కేజీ యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు కూడా ధర పలుకుతూ ఉంటుంది. ఆ సమయంలో కాస్త ఎక్కువగా దిగుబడి వచ్చే విధంగా రైతన్నలు సాగు చేస్తే గనక ఈ చిక్కుడు పంటలో మంచి ఆదాయాన్నే సంపాదించవచ్చు.
ఎకరా చిక్కుడు తోటనేసి లక్షల రూపాయలు ఆదాయం పొందిన రైతులు కూడా ఉన్నారు. కాకపోతే అందరికీ అంత ఆదాయం అయితే రాకపోవచ్చు. మనకు ఉన్న నేల స్వభావాన్ని బట్టి, మనకి పంట వచ్చినప్పుడు ఉండే ధరలను బట్టి కూడా మనకు వచ్చే ఆదాయం ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ చూసుకొని రైతన్నలు జాగ్రత్తగా ఈ చిక్కుడు తోటని సాగు చేసుకుంటే మంచి ఆదాయాన్ని పొందవచ్చు. ఇది ఈ చిక్కుడు తోటకి సంబంధించిన వీడియో. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.